ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఇట్లా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇట్లా ఫ్యాన్సీ టజిల్స్ కూడా ఉంటుంది అనమాట. శారీలో వచ్చేసరికి కంప్లీట్గా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటదండి. ఇందులో ఇంకోటి ఏంటి స్పెషల్ అనుకుంటే ఇట్లా మనకి జరీ లైన్స్ అండి. ఇవంతా కూడా కొంచెం షైనింగ్ జరీ లైన్స్ అని శారీ అంతా కూడా ఇట్లా మీకు లీఫ్ ప్రింట్ వచ్చేస్తుంది. లీఫ్ ప్రింట్ వచ్చి చిన్న మనకి జరీ బోర్డర్ వస్తుంది, అది కూడా సిల్వర్ అన్నమాట. పళ్ళులో చేంజ్, బ్లౌజ్ లో చేంజ్ అండ్ శారీ క్వాలిటీలో మీకు డిఫరెన్స్ అనేవి చేంజెస్ ఉంటాయి. ఫస్ట్ మనకి పళ్ళు పార్ట్ వస్తుంది, టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ అయితే ఉంటుంది. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ శ్రీ మారుతి సిల్క్ హౌస్ దగ్గర నుంచి బెస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేసిన అండి. అన్ని కూడా మీకు సూపర్ వెరైటీస్ ఉంటాయన్నమాట. చక్కగా మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళకి, ఇంట్లో సేల్ చేసుకున్న షాప్స్ వాళ్ళకి ఉన్నా కూడా బెస్ట్ కలెక్షన్స్ అయితే ఇక్కడ దొరికేస్తాయి. ఈజీగా మీరు మార్జిన్ కూడా డబుల్ మార్జిన్ అనేది సంపాదించుకోవచ్చు. మరి ఎలా మీరు డబుల్ మార్జిన్ సంపాదించుకోవాలి, రేట్స్ ఎలా ఉంటాయి, క్వాలిటీ ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఫుల్గా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీరు డైరెక్ట్గా విజిట్ చేసినా కూడా మనకి చాలా ఓల్డెస్ట్ షాప్ అండి మదీనాలోనే, అండ్ అలాగే బిగ్గెస్ట్ షాప్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి అన్ని sarees కూడా దొరికిపోతాయి. అండ్ మనకి ఈ రోజు వీడియోలో అయితే మేము డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ కూడా మెన్షన్ చేసేసినాను. మనకి మదీనా సిగ్నల్ ఉంటుంది కదండి, సిగ్నల్ నుంచి రైట్ తీసుకోండి, షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. అలా కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత మీకు హైకోర్ట్ గేట్ నెంబర్కి కొంచెం ఆపోజిట్లో 94 బస్ స్టాప్ ఉంటుంది. 94 బస్ స్టాప్ పక్కనే మీకు ఇక్కడ సందు ఉంటుంది అనమాట, చిన్న గల్లీ వస్తుంది. లెఫ్ట్ సైడ్లోకి మనకి ఎంటర్ అయిపోగానే శ్రీ మారుతి సిల్క్ హౌస్ అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ మీకు ఫస్ట్ వెరైటీ కూడా వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్గా ఉంటుంది, చూడొచ్చండి. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఇట్లా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇట్లా ఫ్యాన్సీ టజిల్స్ కూడా ఉంటుంది అనమాట. శారీలో వచ్చేసరికి కంప్లీట్గా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. మొత్తం ఇట్లా టజిల్స్, ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ లైన్స్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే కలర్లో మనకి ప్యూర్ జార్జెట్ మీద హ్యాండ్స్కి అంతా కూడా వర్క్ వస్తుంది, కట్ వర్క్ లాగా థ్రెడ్ వర్క్లో వస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి కూడా చూపిస్తున్నా అండి. చిన్న సెట్టే వస్తుంది, అంటే మీకు 6 కలర్ సెట్ వస్తుంది అంతే. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉంది. జస్ట్ ఓన్లీ 310 రూపీస్ పడుతుందండి, కేవలం 310 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు. ఇది లైట్ వెయిట్లోనే చాలా డిఫరెంట్ అండి, న్యూ ప్రింట్ డిజైన్. శారీ కూడా డిజైన్ అయితే ఓపెన్ చేసేద్దాము. సో పళ్ళు ఇదంతా కూడా ఎలా వస్తుంది అనేసి చూడొచ్చు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి పళ్ళు డిజైన్ అండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఉంది. ఇదిగో న్యూ ప్రింట్, ఫ్లవర్ డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వస్తుంది. ఇందులో ఇంకోటి ఏంటి స్పెషల్ అనుకుంటే ఇట్లా మనకి జరీ లైన్స్ అండి. ఇవంతా కూడా కొంచెం షైనింగ్ జరీ లైన్స్ అని శారీలో ఆల్ ఓవర్ మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇట్లా డిఫరెంట్ ప్రింట్ అయితే ఉంటుంది కంప్లీట్గా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి అక్కడక్కడ బోర్డర్లో కొంచెం ఇట్లా మనకి రెడ్ కలర్ లాగా హైలైట్ అయింది కదా, సో అదే కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. ఇక్కడ బ్లౌజ్లో లైన్స్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. శారీలో అంతా కూడా ఇలానే ఉంటుంది. ఇందులో మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వస్తాయి. చాలా న్యూ వెరైటీ అన్నమాట. సో ఇటువంటి తీసుకెళ్తే ఏంటంటే మీకు కూడా సేలింగ్ కూడా చాలా మంచిగా సేలింగ్ అయిపోతుంది ఫాస్ట్గా. ఇట్లా మీకు 8 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 340 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ శారీ చూసుకుంటే ఇది కూడా స్పెషల్ వెరైటీ శారీ అనే చెప్పాలి. చాలా బాగుంటుందండి, మంచి క్లాసీ కలెక్షన్. అండ్ ఇది చూసినా కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ అన్నమాట. ఇట్లా మనకి కాంట్రాస్ట్లో డిఫరెంట్ ప్రింట్ ఉండి హ్యాండ్స్కి చిన్న జరీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే మనకి పళ్ళు పాట అండి. కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. శారీ అంతా కూడా ఇట్లా మీకు లీఫ్ ప్రింట్ వచ్చేస్తుంది. లీఫ్ ప్రింట్ వచ్చి చిన్న మనకి జరీ బోర్డర్ వస్తుంది, అది కూడా సిల్వర్ అన్నమాట. 1 ఇంచ్ బోర్డర్ వస్తుంది. చాలా క్లాసిక్ కలెక్షన్స్ ఉంటాయి ఇందులో. మీకు కలర్ చార్ట్ కూడా అయితే చూపిస్తున్నాను. 6 కలర్ సెట్ వస్తుంది. ప్రతి దాంట్లో మీకు డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుందండి. నేనైతే జస్ట్ శాంపిల్స్గా ఒక్కొక్క డిజైన్కి 1 సెట్ మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో ఏమన్నా మీకు డిజైన్స్ వెరైటీస్ కావాలన్నా కూడా వీడియో కాల్ సపోర్ట్ అనేది తీసుకోవచ్చు. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ అయితే మీకు జస్ట్ 360 రూపీస్ పడుతుంది. ఈజీగా మీరు 550-600 వరకు కూడా సేల్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ శారీ చూసుకుంటే ఈ శారీస్ మీ అందరికీ తెలిసిందే కదా, ఫుల్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ హిట్ ఐటమ్ అయితే అయిపోయింది. కాకపోతే ఒక్కొక్క దగ్గర ఏంటంటే మీకు పళ్ళులో చేంజ్, బ్లౌజ్లో చేంజ్ అండ్ శారీ క్వాలిటీలో మీకు డిఫరెన్స్ అనేవి చేంజెస్ ఉంటాయి. ఇందులో ఏంటంటే ఇక్కడ మీకు చక్కగా మల్టీ కలర్స్, అంటే శారీలో ఎలాంటి కలర్స్ ఉన్నాయో అలాంటి కలర్స్లో పళ్ళులో మీకు ఇట్లా లైన్స్ వస్తుంది అనమాట. చూసారు కదండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ కాంబినేషన్లో ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ చూసుకుంటే ఇలా 4 కలర్స్. ఇదంతా కూడా మీకు జరీగానే ఉంటుంది, ప్రింట్ అయితే కాదు, జరీలోనే మీకు ఇట్లా ఉంటుంది. ప్యూర్ క్వాలిటీనే ఉంటుందండి, డోలా కాదు, ప్యూర్ లైట్ వెయిట్ క్వాలిటీలోనే ఉంటుంది. ఇందులో మీకు కలర్ షేడ్స్ అయితే చూపిస్తున్నాను. కొంచెం కలర్ షేడ్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి అన్నమాట. అంటే అందరూ ఇట్లా ఒకటే కలర్ అనేది ఇప్పుడు రెగ్యులర్గా అయిపోయింది కదండి. ఇక్కడ ఏంటంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్. ఇదిగో ఇక్కడ చూసారు కదా, మిడిల్ వన్లో కలర్స్ అనేవి మీకు ఈ విధంగా చేంజ్ అయితే ఉన్నాయి. ఇందులో మీకు వచ్చేసరికి 8 కలర్ సెట్ వస్తుంది. సో సెట్ వైజ్గా తీసుకోవాల్సింది ఏదైనా సరే. మీకు సింగిల్స్ అనేవి అవైలబుల్గా లేవు. ఆన్లైన్ ఆర్డర్ అయినా మీరు ఆఫ్లైన్ అయినా సెట్ వైజ్గా తీసుకోవాలి. షాప్కి విజిట్ చేస్తే ఏంటంటే మీరు సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఇట్లాంటిది మీకు డిఫరెంట్గా 8 కలర్ సెట్ అయితే వస్తుంది. సో చూడొచ్చు, కలర్ కాంబినేషన్స్ అంతా కూడా చాలా బాగున్నాయి. శారీ ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుందండి, ఓన్లీ ఫర్ 360 రూపీస్. ఇది నేను ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు, ఫోటో ఇట్లా చూడండి.
ఇట్లా మీకు కలర్స్ కూడా ఈ విధంగా వచ్చేసాయి. 8 కలర్స్ సెట్ వచ్చింది కదా, సెట్లో కూడా ఇక్కడ కలర్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి చూడండి. ఒకసారి ఇంకా మొత్తం టోటల్గా చూపిస్తాను. ఈ విధంగా 8 కలర్ సెట్ వస్తుంది ఓన్లీ ఫర్ 360 రూపీస్లో. టోటల్ కంప్లీట్ లుక్ అయితే ఇంకా ఇట్లా ఉంది కదా, హైలైట్ అయిపోయింది. చాలా బాగుంటుందండి వెరైటీ. సో నెక్స్ట్ శారీ చూసుకుంటా అండి, డల్ మౌస్ అంటారు, విత్ సాటిన్ బోర్డర్ కాంబినేషన్లో వస్తుంది. మార్కెట్లో ఇది ఎక్కడ చూసుకున్నా ప్రైస్ అయితే చూడొచ్చు. మీకు ఈ ప్రైస్ అయితే మీకు 400 ప్లస్సే ఉంటుంది ఇన్ హోల్సేల్లో. కానీ ఇక్కడ స్పెషల్ రేట్లు అయితే ఇచ్చేస్తున్నారు. ఇదైతే ఫస్ట్ మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ అయితే ఉంటుంది. బ్లౌజ్ అయితే మనకి వచ్చేసరికి ఇట్లా బోర్డర్ ఏ కలర్లో ఉందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుందండి. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో నేను ఇప్పుడు చూపించే కలర్సే కాదు, ఇందులో మీకు ఇంకా లైట్లో కలర్లో కావాలి లేదంటే డార్క్ కలర్స్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో మీకు ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ప్రింట్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి అయితే ఈచ్ వన్ 365 రూపీస్ ఆఫర్ ప్రైస్లో అనేది అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ చూసినారు కదా, మార్కెట్ ఫుల్ ట్రెండ్ అవుతున్న ఐటము మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. కంప్లీట్గా జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ బేస్ మీద సిరోస్కి వర్క్ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ అయితే టజిల్స్ ఉంటుంది. సేమ్ శారీ కలర్లో ఎలా ఉందో అలాంటి కలర్తోనే టజిల్స్ ఉంటుంది. ఇదంతా కూడా వైట్ స్టోన్ వచ్చింది కాబట్టి సిరోస్కి అనేది కొంచెం మీకు కెమెరా షేడ్స్లో కనిపించవు. మీకు ఇన్కేస్ ఈ డిజైన్స్ కావాలనుకుంటే ఒక్కసారి వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకొని క్లియర్గా అనేది డిజైన్స్ తెలుసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి చూడండి, మనకి చక్కగా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్తో సిల్వర్ జరీతో కట్ వర్క్ని అయితే హైలైట్ చేస్తారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మంచి కలర్ అంటే లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది. 6 కలర్ సెట్ వస్తుందండి, చూడొచ్చు. ఈ విధంగా మీకు 6 6 కలర్ సెట్ వస్తుంది. ఇందులోనే మీకు డార్క్స్లో కావాలి, ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలి అంటే కూడా ఉంటుంది. ఇదైతే మీకు ప్రైస్ అయితే పడుతుంది ఈచ్ వన్ 375 రూపీస్ అండి. ఆఫర్ ప్రైస్లో ఉంది. ఇది నార్మల్గా యాక్చువల్ ప్రైస్ మీకు హోల్సేల్లో 500 వరకు ఉంటుంది, కానీ ఆఫర్ ప్రైస్ నడుస్తున్నాయి కాబట్టి 375కి ఇచ్చేస్తుంది. సో నెక్స్ట్ శారీ చూడండి, ఇది కూడా మనకి ఏంటంటే లైట్ వెయిట్లోనే ఉంటుంది. ఇక్కడ మీకు లీఫ్ కనిపిస్తుంది కదా, ఈ లీఫ్ చుట్టూతో ఏంటంటే గ్లిటర్ ప్రింట్తో హైలైట్ చేశారు. సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ అనేవి కూడా ఉన్నాయి శారీలో. ఇది కూడా శారీ డిజైన్ అయితే చూసేద్దాము మనం పళ్ళు పాటు దగ్గర నుంచి. సో ఎలా వచ్చింది పళ్ళు అంతా కూడా చూపిస్తున్నాను మీకు ఇప్పుడు చూడొచ్చు. ఇదైతే పళ్ళు అండి, మనకి చక్కగా మల్టీ కలర్స్ లాగా జిగ్జాగ్ ప్రింట్స్ వచ్చి మధ్యలో గ్లిట్టర్తో కూడా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా వస్తుంది అనమాట, డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ చూసుకుంటే ఇందాక ఫస్ట్లో చూపించాను కదండి, లీఫ్ ప్రింట్ వస్తుంది. లీఫ్ ప్రింట్ మీద మీకు గ్లిటర్ ప్రింట్ వచ్చి సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉంటుంది. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా డార్క్ అండ్ డస్టీ రేంజ్లో ఉంటుంది. 6 కలర్ మ్యాచింగ్ అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా మీకైతే అవైలబుల్గా ఉంది 390 రూపీస్ కేవలం. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మీకు మంచి ఫ్యాన్సీ వెరైటీ అనమాట. ఇందులో ఏంటంటే మీకు జరీ చెక్స్ కూడా, చిన్న చిన్న జరీ చెక్స్ కూడా అయితే హైలైట్ అవుతుంది. ఇదైతే పళ్ళు పార్ట్ వస్తుంది కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బోర్డర్ రెడ్ కలర్ ఉంది కాబట్టి ఇట్లా బ్లౌజ్ కూడా అయితే హైలైట్ చేస్తారు.
శారీ అంతా చూడండి, మీకు ఇట్లా లెహరియా స్టైల్ లాగా డిజిటల్ ప్రింట్ ఇచ్చి బర్డ్స్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అండ్ శారీలో మొత్తం కూడా చిన్న చిన్న జరీ చెక్స్ ఉండి టూ సైడ్స్ కూడా జరీ కడ్డీ బోర్డర్ అయితే వస్తుంది. ఇలా మీకు ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. సెట్ కూడా చిన్న సెట్టే వస్తుంది. ఇట్లా మీకు ఎల్లో ఉంటుంది. ఇది డార్క్ గ్రీన్ అండి. చూడ్డానికి మనకి బ్లాక్ బ్లూ లాగా కనిపిస్తుంది కానీ డార్క్ గ్రీన్ షేడ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి బ్లూలోనే ఇంకొక డిఫరెంట్ షేడ్, 6 కలర్లు వస్తాయి. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ అయితే మీకు 410 రూపీస్ పడుతుంది కేవలం. సూపర్ వెరైటీ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇందులో కూడా మీకు కలెక్షన్స్ కావాలన్నా ఇంకా వేరే డిఫరెంట్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ శారీ చూడండి, డోలాలోనే ఇంతవరకు ఎక్కడ కూడా చూడని న్యూ డిజైన్ అయితే చూపిస్తున్నాను మీకు. మీకు నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో న్యూ. అండ్ ఇది మనకి పళ్ళు పాటు వస్తుంది కాంబినేషన్ అయితే. బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ కాంబినేషన్లో ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా కూడా చూడండి, ఇట్లా ప్యారెట్ డిజైన్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందన్నమాట, మంచి స్మూత్ ఉంది. అండ్ మనకి బోర్డర్లో చూసుకుంటే డిఫరెంట్ కలర్, మనకి ప్యారెట్లో ఉన్న కలర్ని బోర్డర్తో అయితే హైలైట్ చేసేసి ఇట్లా వీవింగ్ అనేది కూడా మనకి జిగ్జాగ్ స్టైల్లో వీవింగ్ హైలైట్ చేశారండి. సూపర్ కాంబినేషన్ అని చెప్పాలి. ఇందులో మీకు కలర్ సెట్ కూడా చూపిస్తున్నాను. ఈ వైట్ బేస్ అనేది కామనే, మనకి బోర్డర్లో ప్యారెట్ డిజైన్లో అనేది కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇందులో కూడా మీకు వచ్చేసరికి 6 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది, ఈ విధంగా వస్తుంది. ప్రైస్ కూడా చెప్పాను కదండి, మీకు రీజనబుల్ ప్రైస్లో అనేది అవైలబుల్గా ఉందని. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి అయితే ఈచ్ వన్ మీకు అయితే పడుతుంది 475 రూపీస్, 475 రూపాయలు పడుతుంది కేవలం. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా 6 కలర్ చార్ట్ వస్తుంది. సో మళ్ళా మళ్ళా చెప్తున్నాను, నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పట్టులో ఫ్యాన్సీ పట్టు వెరైటీ అండి. అసలు పళ్ళు చూస్తేనే చూడండి చక్కగా ఎంత బ్యూటిఫుల్గా చాలా రిచ్ లుక్గా కనిపిస్తుంది కదా సిల్వర్ జరీతో. అండ్ శారీ అంతా కూడా ఇట్లా డిఫరెంట్గా వస్తుంది, అంటే బాక్స్ లాగా వచ్చి ఆ బాక్స్ మొత్తం కూడా సిల్వర్ జరీ వచ్చి దాంట్లో మనకి పళ్ళులో ఏ కలర్ ఉందో ఆ కలర్తో ఈ వీవింగ్ అండి. ఇది కూడా ప్రింట్ అయితే కాదు, ఇది కంప్లీట్గా ఏదైనా కూడా వీవింగే వస్తుంది. చాలా హైలైట్ ఉండే డిజైన్స్ అయితే మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బెనారసి బుట్టి బ్లౌజ్ వస్తుంది అనమాట, కంప్లీట్గా ఇట్లా వస్తుంది పళ్ళు కాంబినేషన్లో. కలర్స్ అయితే ఇందులో కూడా చాలా బాగున్నాయి. కలర్ సెట్ కూడా మీకు ఇక్కడ చూడొచ్చు ఒక్కసారి. మీకు ఇందులో వచ్చేసరికి కంప్లీట్గా 6 to 8 colour set అయితే వస్తుంది. శారీ ప్రైస్ ఇది హోల్సేల్గా చూసుకుంటే మీకు 690 నుంచి 750 వరకు మార్కెట్లో అయితే నడుస్తుందండి. ఇట్లా మీకు కలర్స్ కూడా మీకు ఇట్లా డిఫరెంట్గా పెడుతున్నాను చూడు, శారీ కలరు అండ్ మొత్తం కూడా. అండ్ ఇక్కడైతే మీకు ఆఫర్ ప్రైస్లో జస్ట్ ఓన్లీ 540 రూపీస్. అంటే మీరు ఇంటి దగ్గర ఉండి కూడా హోల్సేల్గా అమ్మేసేయచ్చు, అంత కాన్ఫిడెంట్గా అయితే చెప్తున్నాను. చాలా బాగున్నది కాబట్టి మంచి ఆఫర్ ప్రైస్లో వస్తుంది కాబట్టి.
ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ 540 రూపీస్లో బ్యూటిఫుల్ ఫ్యాన్సీ పట్టు శారీ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి బర్బరీ అంటారు కదా, బర్బరీలోనే డిజిటల్ ప్రింట్ వచ్చింది, ప్లస్ మనకి జరీ కూడా వచ్చింది. పళ్ళు చూడండి, మనకి కనకాంబరం షేడ్ కలర్తో పళ్ళు వచ్చి మొత్తం కూడా టజిల్స్ అయితే వస్తుందన్నమాట. శారీ అంతా కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒక్కసారి మీకు మొత్తం కూడా రివర్స్ చేసి చూపిస్తాను శారీ కలర్ అనేది. చూడండి ఎంత బాగుందో కదా, డిజిటల్ ప్రింట్ కానీ ఈ జరీ కానీ, బోర్డర్లో కూడా జరీ ఉంది. కొంచెం ఏంటంటే మీకు లైట్ షేడ్స్కి కనిపించదు. సూపర్ కాంబినేషన్ అండి. అండ్ ఇందులో ఇంకా ఏంటి స్పెషల్ అనుకుంటే బ్లౌజ్ అనే చెప్పాలి. ఫుల్ హైలైట్ బ్లౌజ్, మొత్తం కూడా మనకి బెనారసి బ్రొకెట్ వస్తుంది. హ్యాండ్స్కి అంతా కూడా స్టోన్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు ఇట్లా పెడుతున్నానండి, కలర్ కాంబినేషన్స్ అనేవి ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఇందులో కూడా మీరు సెట్ వైజ్గానే తీసుకోవాలి, ఇదనే కాదు ఏదైనా సరే మీరు సెట్ వైజ్గానే పర్చేస్ చేయాలి. ఇందులో మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మీకు కలర్స్తో పాటు డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి చూడండి. ఇట్లా మీకు 8 కలర్ సెట్ వస్తుంది. సో సెట్ వైజ్గా తీసుకోవాలి, చాలా బాగుంటుందండి. మీకు ప్రైస్ కూడా వచ్చేసరికి 700 రూపీస్ పడుతుంది ఈచ్ వన్ శారీ. ఈజీగా మీరు తక్కువ ప్రాఫిట్ వేసుకొని 1000 అమ్మినా కూడా మంచిగా వెళ్ళిపోతుందండి. నెక్స్ట్ వెరైటీ చూడండి, బెనారస్ అనమాట. ప్యూర్ బెనారస్లోనే క్రేప్ జార్జెట్ వెరైటీ, రిచ్ పళ్ళు వస్తుంది. చక్కగా మనకి గ్రేప్ వైన్ కలర్లో పళ్ళు ఉంటుంది. అండ్ పళ్ళుకి కూడా శారీలో ఉన్నటువంటి కలర్స్తో టజిల్స్ అయితే హైలైట్ చేస్తారు. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి పళ్ళు ఎలాంటి వస్తుందో బ్లౌజ్ కూడా అట్లానే వస్తుందండి. ప్లస్ బెనారసి బుట్టి తోటి సీక్వెన్స్ తోటి కూడా హైలైట్ అయితే చేస్తారు. అండ్ శారీ అంతా మీకు ఆల్ ఓవర్ చూసుకుంటే ఒకసారి శారీ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఈ విధంగా వస్తుంది వీవింగ్ అదంతా కూడా చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం సూపర్ కదా అసలు, చాలా మంచి డిజైన్ ఇచ్చేసారు. ఇదంతా జరీతో ఇట్లా జాల్ డిజైన్ వచ్చేసి మధ్యలో సీక్వెన్స్ అనేది లైన్స్ వస్తుంది అనమాట సెల్ఫ్గా. ఇందులో మీకు కలర్స్ కూడా చూసుకుంటే హైలైట్ కలర్సే ఉన్నాయి అని చెప్పాలి. చాలా మంచిగా వచ్చినాయండి కలర్స్ చూడండి, అన్నీ కూడా డార్క్ వస్తుంది. మీకు బోర్డర్ ఎలా ఉంటే సేమ్ ఆ బోర్డర్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. మంచిగా పింక్కి గ్రీన్ కానీ ఇది కూడా చూడొచ్చు. ఇది మనకి డిఫరెంట్ది కలర్ షేడ్ కూడా బాగుంది. ఇందులో వచ్చేసరికి మీకు కంప్లీట్గా 8 కలర్ సెట్ వస్తుందండి. సో సెట్ వైజ్గా తీసుకోవాలి ఏదైనా సరే మీకు చూడండి. ఇందులో ఇంకా బెనారస్లో ప్యూర్ బెనారస్లో మీకు డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. నేనైతే జస్ట్ శాంపిల్స్గా వన్ డిజైన్ చూపిస్తున్నాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ అయితే మీకు 1250 రూపీస్ పడుతుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఈజీగా మీరు 2000 వరకు సేల్ చేసుకున్న ఒక్క డిజైన్ కూడా ఒక్క కలర్ కూడా మిగలదండి, అంత మంచిగా సేల్ చేసేసుకోవచ్చు. ఇంకా నేను జస్ట్ శాంపిల్స్గా కలెక్షన్ అయితే చూపించాను. ఇంకా మీకు ఇందులో డిజైన్స్ కానీ వేరే అప్డేట్ డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా మీకు బెనిఫిట్ అనే చెప్పాలి, ఎందుకంటే డైలీ కూడా అప్డేట్ అవుతుంటాయి కాబట్టి ప్రైస్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు.
సో ఈ వీడియోలో ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ తీసేసుకొని మీరు ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు అండి. నిజంగా బెస్ట్ ఆఫర్స్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఈ ఆఫర్స్ మళ్ళీ కూడా మీకు అవైలబుల్గా ఉండదు, లిమిటెడ్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది.